హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? చాలా రోజులైంది కదా ఇలాగా వాయిస్ ఓవర్ ఇచ్చి. వచ్చేవలే కానీ ముందు విషయం ఏంటో చెప్పంటారా? వచ్చానండి. వస్తూ వస్తూ మీకోసం ఎమ్మి ఎమ్మి బిర్యానీ కూడా తెచ్చాను ఫ్రెండ్స్. బిర్యానీ చూస్తే కలర్ఫుల్గా నోరు ఊరిపోతుంది కదా. ఇక ఆలస్యం ఎందుకు, ప్రాసెస్ చేసి చూపిస్తాను రండి. ముందుగా 1 కేజీ రొయ్యలు తీసుకొని వాటిని ఒలుచుకొని వాటిలో ఉప్పు పసుపు వేసుకొని శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక 3 గ్లాసులు బియ్యాన్ని కడిగి పక్కన పెట్టుకోవాలి. బిర్యానీకి ఎప్పుడు కూడా బాస్మతి రైస్ బాగుంటుంది. నేను ఎక్కువ వీటిని ప్రిఫర్ చేస్తాను. ఇప్పుడు 2 ఉల్లిపాయలు, 2 టమాటాలు, ఒక 4-5 పచ్చిమిర్చి బారుగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. అలాగే కొంచెం కొత్తిమీర, పుదీనా, ఒక నిమ్మకాయ కూడా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఫ్రైడ్ ఆనియన్స్ని కూడా ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. మనం క్లీన్ చేసి పెట్టుకున్నాం కదా ఆ రొయ్యల్లోకి కొంచెం ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు, నిమ్మకాయ వేసి మ్యారినేట్ చేసుకోవాలి.
ఇక మెయిన్ ప్రాసెస్కి వస్తే స్టవ్ ఆన్ చేసి బిర్యానీ గిన్నె పెట్టుకొని కొంచెం నెయ్యి, కొంచెం నూనె వేసి
మనం రెడీగా పెట్టుకున్న మసాలా దినుసులన్నీ వేయాలి. వేసుకున్న మసాలా దినుసులు కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్నాం కదా ఆనియన్స్, అలాగే పచ్చిమిర్చి కూడా వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఇప్పుడు ఆనియన్స్ బాగా ఫ్రై అయినాయి కదా, ఇందులో ఇప్పుడు మనం ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి అది పచ్చివాసన పోయేదాకా బాగా వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా ఫ్రై అయిందండి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా వేసి మూత పెట్టి మగ్గించుకుందాం.
ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దామండి. వావ్, టమాటాలు బాగా మగ్గిపోయినాయి. ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా పుదీనా, కొత్తిమీర వేసి లైట్గా ఫ్రై చేసుకుందాం. ఇలా ఫ్రై చేసుకున్న వాటిలో కొంచెం ఉప్పు, కారం వేసి వేయనట్టుగా పసుపు, చిటికెడు పసుపు వేస్తే సరిపోతుందండి. చెప్తే మీరు నమ్మరు కానీ ఈ ప్రాసెస్ అంతా చూస్తే నాకు మళ్ళీ ఆ టేస్ట్ గుర్తొస్తుందండి. చాలా అంటే చాలా బాగా కుదిరింది ఈసారి బిర్యానీ. ఇప్పుడు పసుపు కూడా వేసుకున్నాం కదండి. పసుపు వేసుకున్న తర్వాత కొంచెం బిర్యానీ మసాలా, కొంచెం గరం మసాలా, కొంచెం ధనియాల పొడి, అలాగే కొంచెం పెరుగు, కొంచెం లెమను వేసుకున్న తర్వాత బాగా కలిపి మగ్గపెట్టుకోవాలండి. తర్వాత ఏమో మనం ముందుగానే కలిపి పెట్టుకున్నాం కదా రొయ్యలు, ఆ రొయ్యలు కూడా వేసి మూత పెట్టి బాగా మగ్గించుకోవాలి.
రొయ్యల్లో ఉన్న వాటర్ మొత్తం ఎగిరిపోయే వరకు మనం మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే మంటని లో ఫ్లేమ్లో పెట్టుకోవాలన్నమాట. అదే హై ఫ్లేమ్లో పెట్టామనుకోండి మాడిపోయే ఛాన్సెస్ ఉంటాయి. అందుకని చెప్పి మనం స్టవ్ని లో ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి.
చూస్తున్నారు కదండి, రొయ్యల్లో ఉన్న వాటర్ కూడా ఎగిరిపోయింది. ఇప్పుడు మనం 3 గ్లాసెస్ ఆఫ్ రైస్ తీసుకున్నాం కదా, దానికి 1:1.5 వాటర్ అనమాట. ఒక గ్లాసుకి 1.5 గ్లాసు నీళ్లు వేయాలి. ఆ లెక్కలో 4.5 గ్లాసెస్ నేను వాటర్ వేసాను ఇందులో. ఆ వాటర్ బాగా మరుగుతున్నప్పుడు మనం ఇక్కడ కావాలంటే టేస్టింగ్ సాల్ట్ కూడా వాడచ్చు. నేనైతే ఎలాంటి టేస్టింగ్ సాల్ట్ వాడలేదండి, అది హెల్త్కి అంత మంచిది కాదు కాబట్టి నేను వేయలేదు. కావాలంటే మీరు వేసుకోవచ్చు.
రైస్ ఉంది కదా, మనం ఆల్రెడీ సోక్ చేసి పెట్టుకున్నాం, ఆ రైస్ తీసుకొచ్చి ఇందులో వేసేయాలి. ఇక్కడ మనం రైస్ని కలపకూడదండి, నిదానంగా స్లోగా కలుపుకొని మూత పెట్టి హై ఫ్లేమ్లో 3 to 4 minutes ఉడకనివ్వాలి. ఆల్రెడీ మనం బియ్యాన్ని నానబెట్టుకొని వేసుకున్నాం కాబట్టి తొందరగానే ఉడికిపోతుంది. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దాం. ఆల్మోస్ట్ 90% ఉడికిపోయింది. ఒకసారి పై పైన కలిపేసుకొని మళ్ళీ మనం మూత పెట్టి వాటర్ అంతా ఎగిరిపోయే వరకు మగ్గబెట్టుకోవాలి. అయిపోయిందండి, అయిపోయింది, రెడీ అయిపోయింది బిర్యానీ. ఇక్కడ ఫినిషింగ్ టచ్గా ఏం చేశానంటే కొంచెం బిర్యానీ మసాలా, పుదీనా, కొత్తిమీర, అలాగే ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా ఫ్రైడ్ ఆనియన్స్, అవి కూడా వేసి మూత పెట్టేసుకుంటే దాంట్లో ఉన్న హీట్కి అవి మగ్గిపోతాయండి. అయిపోయింది ఇక్కడితో బిర్యానీ. ఇప్పుడు మనం సింపుల్గా చేసుకునే చికెన్ కర్రీ కూడా చూసేద్దాం రండి. ఏం లేదండి, స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా ఆనియన్స్ ముక్కలను కూడా వేసి అవి కొంచెం లైట్గా ఫ్రై అయ్యేటట్టు మూత పెట్టి మగ్గించుకోవాలి. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా పచ్చిమిర్చి, ఆ ముక్కలను కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. ఆ రెండు గోల్డెన్ కలర్గా ఫ్రై అయిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అది కూడా ఫ్రై చేసుకొని మనం క్లీన్ చేసి పెట్టుకున్నాం కదండి ఆ చికెన్ కూడా వేసుకోవాలి. వేసుకొని బాగా కలిపి మూత పెట్టి మగ్గించుకోవాలి. చూడండి, చికెన్ ఇలా మగ్గింది కదా. ఇప్పుడు ఇందులో మనం టేస్ట్కి సరిపడా ఉప్పు, పసుపు, అలాగే కారం వేసి బాగా కలుపుకొని మళ్ళీ మూత పెట్టి మగ్గించుకోవాలన్నమాట. ఇప్పుడు ఇలా మగ్గించుకుంటున్నాం కదా, ఒకసారి మూత తీసి చూద్దాం. ఆయిల్ చూసారా ఎలా రిలీజ్ అయిందో. ఆయిల్ రిలీజ్ అయితే మనకి కూర ఆల్మోస్ట్ ఉడికిపోయినట్టే. కానీ మనకు కొంచెం గ్రేవీ కావాలి కదా, అందుకోసం లైట్గా వాటర్ వేసుకొని మళ్ళీ మూత పెట్టి తిక్కుగా అయ్యేదాకా ఉడికించుకుందాం. నేను తక్కువ వాటర్ పోసాను, సరిపోతుంది ఆ వాటర్ మనకి. తర్వాత నేను ఇంట్లో రెడీ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ ఉంటే అది కొంచెం ఒక 2 స్పూన్లు వేసాను, కానీ ఒక్క స్పూనే కనబడిందిలేండి, వేసాను. తిక్కుగా గ్రేవీ వచ్చేసింది కదా మనకి. ఇప్పుడు దాంట్లో కొత్తిమీర చల్లేసుకుంటే అయిపోయినట్టే.
ఇంకేముంది, prawns biryani ready, chicken gravy curry ready. అబ్బబ్బబ్బబ్బా, ఇంకేంటి లేటు, తిందాం రండి. పక్కన ఆనియన్స్, లెమను, ఇంకా డ్రింక్ లేకపోతే అవుతుందా? డ్రింక్ కూడా ఉందండి. అబ్బా, చూడటానికే కాదు తినడానికి కూడా చాలా బాగుంది. వావ్ అంటే వావ్, సూపర్ అంటే సూపర్. ఇంకేమన్నా చెప్పాలంటే అది కూడా.